హాయ్, మన పిల్లలను ఎలా హుషారుగా చేయాలనేది కొన్ని టిక్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం చేసే పనులలో, అంటే ఇంట్లో రెగ్యులర్గా చేసే పనులు వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. ఏమేమి చిన్న చిన్న పనులు పనులు చేసిన తర్వాత వాళ్ళను కూడా శబాస్, వెరీ గుడ్, చాలా మంచిగా చేసినావని వాళ్ళకు వాళ్ళను ప్రోత్సహించాలి. వాళ్ళు ఇంకా హుషారుగా అవుతారు. ఏదైనా కానీ మన మాటలు కావచ్చు, ఇంకా బుక్ సర్దుకోవడం కావచ్చు, ఉదయం లేచిన షూ పాలిష్ కావచ్చు, బుక్ సర్దుకోవడం కావచ్చు, కూరగాయలు కటింగ్ చేయడం కావచ్చు, మీకు హెల్పింగ్ వంట చేయడం కావచ్చు, నీళ్లు పట్టడం కావచ్చు, గార్డెన్లో చెట్లను మెయింటైన్ చేయడం కావచ్చు, ప్రతి ఒక్క పని నువ్వు చేసే రెగ్యులర్ పనికి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళను ప్రోత్సహించాలి. వెరీ గుడ్, మంచిగా చేస్తున్నారు. చదువు ఒక్కటే కాదండి, జాగ్రత్తగా వినండి, ఇది పాటించండి. నా చెప్ప.